శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మార్చి ఇరవై తొమ్మిదిన ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి ప్రభావం కర్కాటక రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, మరి కర్కాటక రాశి వారికి ఒక విధంగా చెప్పాలంటే రెండున్నర సంవత్సరాలుగా అనేక ఇబ్బందులకు కారణమైనటువంటి అష్టమ శని ప్రభావం నుంచి మరి వీళ్ళు బయటపడడం జరుగుతుంది. వీరికి శని భగవానుడు భాగ్యస్థానంలోకి ప్రవేశించడం జరిగింది. అంటే ఒక విధంగా శని భగవానుడు మూడు ఆరు పదకొండు భావాల్లోకి వచ్చినప్పుడు ఎవరికైనా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే మరి అవి అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇంచుమించుగా ఇవి ఒక పదిహేను సంవత్సరాల దాకా ఇవే ఉంటాయి. మిగతావి ఏంటంటే న్యూట్రల్, తొమ్మిదో భావం, పదో భావం, ఈ ఐదో భావం న్యూట్రల్గా ఉంటాయి. మరి తొమ్మిదో భావం అన్నది జాతకుని యొక్క పూర్వపుణ్యాన్ని చెప్తూ ఉంటుంది, అతని యొక్క అదృష్టాన్ని చెప్తుంది, జాతకుడు ఈ జన్మలో చేస్తున్నటువంటి మంచి పనుల గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే తండ్రి, గురువు ఇవన్నీ కూడా ఈ తొమ్మిదవ స్థానం బట్టి తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే జాతకుడి యొక్క అదృష్టం అంతా అక్కడ ఆధారపడి ఉంటుంది. ఒక విధంగా శని భగవానుడు తొమ్మిదో స్థానంలోకి రావడం అన్నది కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, ఎటువంటి బాధ్యతలు లేకుండా ఒక ఆశ్రమం నడుపుతున్నటువంటి యోగులు, మహానుభావులు ఉంటారు కదా కొంతమంది సాధువులు లాంటి వారికి ఈ గ్రహస్థితి వారికి ఉపయోగపడుతుందన్నమాట. అంటే శని భాగ్యస్థానంలోకి వచ్చినప్పుడు నిర్భాగ్య యోగం అంటారు, నిర్ధన యోగం అంటే ధనం ఉండదు, ఎటువంటి సంపదలు ఉండవు, కానీ కాలం అలా నడుస్తూ ఉంటుంది, సమయానికి అన్నీ సమకూరుతూ ఉంటాయి. ఈ సమయంలో జాతకుడు ఏకాంత జీవితాన్ని కోరుకుంటూ ఉంటాడు. ప్రశాంతంగా ఏ కొండపైకో ఏ డాబా పైకో ఒక అడవిలోకి వెళ్ళి చక్కగా తపస్సు చేసుకొని ఈ బాధ్యతలు ఏమన్నా ఉంటే దాని గురించి పెద్దగా పట్టించుకోడమాట. సో అందువలన ఏంటంటే ఒక విధంగా ఇది యోగులకి మహానుభావులకి బాగుంటుంది. అయితే ఇక్కడ రాహు ఉన్నాడు. ఈ శని ఎంత నిర్భాగ్యంగా, ఎంత మినిమంగా, ఎంత సింపుల్గా ఉంటాడో రాహు దాన్ని వంద రెట్లు మెటీరియలిస్టిక్గా ఉంటాడనమాట. అప్పటిదాకా ఏదో ఒక మామూలు డొక్కు స్కూటర్తో ఉన్నవాడికి ఒకేసారి ఏదో బిఎండబ్ల్యూ పెద్ద బెంచ్ కారు కొనే విధంగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న కాకా హోటల్లో టిఫిన్ చేసేవాడు ఫైవ్ స్టార్ హోటల్లో టిఫిన్ చేసే విధంగా ఈ రాహు శని కలియటం భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఇది ఎక్కువగా అతనిలో ఉన్నటువంటి ఒక విద్వత్తును, ఒక విద్యను అనేక రెట్లు పెంచే విధంగా జరుగుతుంటుంది. సాధారణంగా ఈ మధ్యకాలంలో కొంతమంది జ్యోతిష్కులు అవ్వచ్చు, లేదా మంత్రవేత్తలు అనొచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, వాళ్ళు ఇప్పుడున్నటువంటి ప్రచార సాధనాల ద్వారా అనేక రకాల మహత్యాలు చేస్తాం, ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్య పరిష్కరిస్తాం, అలాగే వారం రోజుల్లో మీకు అన్నీ తయారు చేస్తామని ఇచ్చే ప్రకటనలో అనేక మంది మోసపోవడం జరుగుతుంటుంది కదా. ఆ విధమైనటువంటి టెంపరీగా మీలో ఉన్నటువంటి క్వాలిటీ పెరిగి జనాకర్షణ పెరిగే అవకాశం ఉంది. మీ దగ్గర సబ్జెక్ట్ ఉన్నా లేకపోయినా మీ చుట్టూ జనం చేరి మీ యొక్క అపాయింట్మెంట్ కోసం పాకులాడే విధంగా ఈ గ్రహస్థితి కనబడుతూ ఉంది ఎవరికి? karkataka Rasi వారికి. అయితే వీళ్ళు అటువంటి పనులు చేయరు. కానీ ఎవరైతే ఈ సినిమా రంగంలో, మీడియా, టీవీ రంగంలో ఉన్నారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఒక గొప్ప గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అప్పటిదాకా ఒక రోజుకి ఐదు వేలు తీసుకునే మీరు రోజుకి ఒక రెండు మూడు లక్షలు డిమాండ్ చేసే స్థాయికి ఎదగడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు ఒక మంచి దర్శకుడు, నిర్మాత రావడం వల్ల అతను మిమ్మల్ని హైప్ చేసి మీ ద్వారా అతను ధనం సంపాదించే అవకాశం ఉంటుంది. ఇక మిగతా గ్రహాలైనటువంటి బుధ, శుక్ర, రవి గ్రహాలు కూడా భాగ్యస్థానంలో చేరడం వల్ల ఎవరైతే ఉన్నత విద్య పీజీ, పిహెచ్డి వాటి కొరకు విదేశంలో కానీ దూర ప్రాంతంలో కానీ విద్య కొరకు వెళ్దాం అనుకుంటున్నారో హండ్రెడ్ పర్సెంట్ వారికి ఈ సమయం అనుకూలించే అవకాశం ఉంది. అలాగే దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శిద్దాం అనుకునే పెద్దవారికి ఈ గ్రహస్థితి చాలా అనుకూలించే అవకాశం ఉంది. ఎక్కువ సమయం ఈ సమయంలో విదేశ ప్రయాణాలు చేస్తూ ఉంటారు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు, ఆధ్యాత్మిక కేంద్రాలు విజిట్ చేస్తూ ఉంటారు. మీలో ఉన్నటువంటి టాలెంట్ని పెంచుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా నేమ్ అండ్ ఫేమ్ అనేది విపరీతంగా రావడం జరుగుతూ ఉంటుంది. మనీ విషయం అనేది అది మీ యొక్క స్థాయిని బట్టి ఉంటుంది తప్ప మొత్తం మీద మాత్రం పబ్లిక్లోకి రావడం జరుగుతూ ఉంటుంది. మీ చుట్టూ జనసమూహం పెరిగి ఒక క్రియేషను, ఒక ఆకర్షణ మీలో లభించే అవకాశం ఉంది. స్వస్తి. ఎటువంటి గ్రహస్థితి అయినా, ఎటువంటి దోషాలు జాతకంలో ఉన్నా దాన్ని వ్యక్తిగతంగా ఎవరికి వారు చేసుకున్నటువంటి పరిహారాల వల్ల మాత్రమే ఆ దోషాలు నివృత్తి అయి జాతకుడు అభివృద్ధి వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదైనా గ్రహాలు సహకరించాలంటే గ్రహరాజైనటువంటి సూర్య భగవానుణ్ణి ప్రతినిత్యం పూజించడం వల్ల, ఆదివారం నియమంగా ఉండడం వల్ల, ఆదిత్య హృదయం చదవడం వల్ల కంపల్సరీ ఏదైనా గాయత్రి మంత్రం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. సాంప్రదాయంగా రవి భగవాన్ని పూజిస్తేనే మిగతా గ్రహాలు సహకరిస్తాయి. ఇప్పుడు ఈ ఆరు గ్రహాల్లో ఒక సూర్యుడు, చంద్రుడు ఒక వర్గానికి చెందినవారు, వారు పదిహేను రోజుల్లోనే ఈ కూటమి నుంచి బయటికి రావడం జరుగుతుంది.
ఇక అక్కడ ఏర్పడినటువంటి ఈ నాలుగు గ్రహాలు కూడా ఒకే వర్గానికి, అంటే శని వర్గానికి చెందినవి. రాహువు, అలాగే శని, బుధ, శుక్ర ఈ నాలుగు కూడా శని వర్గ రాశులుగా చెప్పడం జరుగుతుంది. కొంతమంది రాక్షస వర్గం అని అంటారు. ఏదైనా మెటీరియలిస్టిక్ జీవితంలో మానవుడు సుఖపడాలి, అన్ని సౌకర్యాలు పొందాలంటే ఈ నాలుగు గ్రహాలే ప్రధానం. అదృష్టవశాత్తు ఈ నాలుగు గ్రహాలు ఒకే వర్గానికి చెందడం వల్ల మీరు కంపల్సరీగా శని భగవానుని అనుగ్రహం కోసం శివుణ్ణి ఆరాధించడం వల్ల, రాహు యొక్క ప్రభావం కొరకు అమ్మవారిని పూజించడం వల్ల, మరి శుక్రుడు యొక్క ఇంపార్టెంట్ శుక్రబలం ఉంటే అన్ని సౌకర్యాలు లభిస్తాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీ స్తోత్రం ద్వారా, అలాగే చివరిగా బుధుడు చిన్న గ్రహం అయినప్పటికీ కూడా విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. సో అందువలన వ్యక్తిగతంగా వీటన్నిటికీ కూడా ఏకైకంగా సింపుల్గా ఉపయోగపడేది విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామ పారాయణ వల్ల అటు ఏలినాటి శని, శివుని యొక్క అనుగ్రహం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణతో పాటు అందులోనే యాడైనటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని కూడా అది వినడం కన్నా చదవడం కన్నా ముందు దాని యొక్క అర్థాలు మీరు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి ఏ చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల ద్వారా కానీ పర్టికులర్గా ఉన్నటువంటి మరి ఆ విశ్లేషణ గ్రంథాలు చదవడం వల్ల తెలుసుకోవచ్చు. సో ఏదైనా మరి ఈ శాస్త్రాన్ని రచించిన వాళ్ళే ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాలకి ఈ విష్ణు సహస్రనామాన్ని విడదీసి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శ్లోకాన్ని ఇవ్వడం జరిగింది. అంత విపరీతమైనటువంటి విష్ణు సహస్రనామం చెప్పే నాలెడ్జ్ అయితే మనకి లేదు, కానీ సింపుల్గా మీరు ఏదైనా గార్గేయ గారి పంచాంగంలో ఏ నక్షత్రం వారు విష్ణు సహస్రనామంలో ఏ శ్లోకాన్ని చదవాలి అన్న విశేషాన్ని వారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ నక్షత్రాన్ని అనుసరించి కనీసం ఆ నాలుగు చరణాలన్నా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ లక్ష్మీ స్తోత్రానికి మళ్ళీ దానికి మినహాయింపులు ఉండవు. అది కంప్లీట్గా పూర్తిగా చదివితేనే అన్ని రకాల ఫలితాలు మీకు రావడం జరుగుతాయి తప్ప ఇందులో భక్తి విశ్వాసం అయితే ఏంటంటే మరి మా అబ్బాయి చదవడండి, మా అమ్మాయి చదవదండి, దాని బదులు మేము చదువుతామండి, పనిచేస్తుందంటే మాత్రం ఖచ్చితంగా పనిచేయదు. కనీసం సూక్ష్మంలో మోక్షం ఎంతో కొంత నమ్మకం పెట్టుకుంటూ కనీసం ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వీలైనప్పుడల్లా దాని వంక ఒక చూపు చూస్తే కంప్లీట్గా మీకు ఆ అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది. ఏదైనా నమ్మకం, విశ్వాసం, గ్రహాలు శుభాన్ని ఇచ్చినా కష్టాన్ని ఇచ్చినా అవి అనుభవిస్తున్న వారికి ఇది చక్కని పరిహారంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.